Bike నడపటం అంటే కుర్రాళ్లకు మహా సరదా. ఇక డబ్బుల బడాబాబుల పిల్లలు లక్షలు ఖర్చు చేసి కాస్ట్లీ బైక్లను కొనుగోలు చేసి తమ బైక్ రైడింగ్ ముచ్చట తీర్చుకుంటుంటారు. బైక్ రైడర్లు ఎక్కువగా ఇష్టపడే బ్రాండ్స్లో Harley Davidson బ్రాండ్ను ప్రముఖంగా చెప్పుకోవాలి. ఆ బైకును ఒక్కసారైనా నడపాలనే కోరిక కుర్రాళ్ళందరికీ ఉంటుంది. అయితే హార్లీ డేవిసన్కు చెందిన మోడల్స్ అంత సేఫ్ కాదని తేలింది. ఈ విషయాన్ని స్వయంగా ఆ కంపెనీనే ప్రకటించడం విశేషం. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా అమ్ముడుపోయిన పలు మోడళ్ల ఇంజన్లలో లోపాలున్నట్లు కంపెనీ తెలిపింది. ఈ లోపం కారణంగా ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉన్నందున దాదాపు అరవై వేల మోటార్ సైకిళ్లను రీకాల్ చేస్తున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు తమ డీలర్లకు, కస్టమర్లకు ఈమెయిల్ ద్వారా సమాచారం అందించింది Harley Davidson. మంగళవారం నుంచి బైకులు వెనక్కి తీసుకోబోతున్నట్టు స్పష్టం చేసింది. ఇక అసలు ఆ బైక్లో ఉన్న లోపం ఏంటనే విషయానికి వస్తే, ఇంజిన్ ఆయిల్ కూలర్ లైన్ల క్లాంపులు సరిగా బిగించని కారణంగా ఆయిల్ లీక్ అవుతుందని, ఆ కారణంగా వెనక చక్రం పట్టుతప్పి ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని కంపెనీ తెలిపింది. దీనిపై ఇప్పటివరకు కంప్లైంట్స్ ఏమీ రాకపోయినప్పటికీ కస్టమర్ల సేఫ్టీని దృష్టిలో ఉంచుకొని బైక్లను వెనక్కి తీసుకుంటున్నట్లు కంపెనీ ప్రకటించింది. రెండు వేల పదహారు జూలై రెండు నుంచి రెండు వేల పదిహేడు మే తొమ్మిది వరకు తయారు చేసిన తొమ్మిది మోడళ్లలో ఈ సమస్య ఉందని Electra Glide Ultra Classic, Police Electra Glide, Police Road King, Road King, Road King Special, Street Glide, Street Glide Special, Road Glide, Road Glide Special models ఈ లిస్టులో ఉన్నాయని అనౌన్స్ చేసింది. సో ఈ మోడల్ మీ దగ్గర ఉన్నా లేక మీకు తెలిసిన వారి దగ్గర ఉన్నా వెంటనే ఈ సమాచారం వారికి అందించే ప్రయత్నం చేయండి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.